పుష్ప టూ టీజర్ని లైవ్లో చూసి షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్. తాజాగా ఎన్టీఆర్ రియాక్షన్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా హాట్ టాపిక్ అవుతోంది. ఎన్టీఆర్ అల్లు అర్జున్ల మధ్య ఉన్న బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాలీవుడ్లో ఇంత మంచి బాండింగ్ మరెవరూ కంటిన్యూ చేయలేరేమో. ఎందుకంటే తారక్, బన్నీ ఇద్దరు బావా బావా అని ఎంతో సరదాగా పిలుచుకుంటూ ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీస్ కూడా సందర్భం వచ్చినప్పుడల్లా కలుస్తూ ఉంటాయి. అయితే ఇద్దరు ఒకరు సినిమా మరొకరు విష్ చేసుకోవడం చూస్తూనే ఉన్నాం. ఇక ఇటీవల బన్నీ బర్త్డేకి రిలీజ్ అయిన పుష్ప టూ టీజర్ ఏ రేంజ్లో సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే కదా. అయితే అప్పుడే బన్నీ బర్త్డే రోజు విషెస్ చెప్పి పుష్ప టూ టీజర్ నెక్స్ట్ లెవెల్లో ఉందంటూ ట్విట్టర్లో ట్వీట్ చేసిన తారక్ తాజాగా పుష్ప టూ టీజర్ని లైవ్లో వీక్షించాడు. అందుకు సంబంధించిన వీడియోలు, స్క్రీన్ షాట్లు ఇప్పుడు నెట్టింట దర్శనమిచ్చాయి. ఇందులో ఎన్టీఆర్ పుష్ప టూ టీజర్ని లైవ్లో చూస్తూ షాకింగ్ రియాక్షన్స్ ఇస్తున్నారు. బన్నీని అమ్మోరు గెటప్లో చూడడం ఒక ఎత్తు అయితే చీరకట్లో చూడడం మరో ఎత్తు. అదే తారక్కి బాగా నచ్చినట్టుంది. అలాగే టీజర్ చివర్లో బన్నీ ఓ రకమైన స్వాగ్తో నడిచే సీన్కి తారక్ షాకింగ్ రియాక్షన్ ఇచ్చారు. అలా బన్నీ టీజర్లో నడుచుకుంటూ వస్తుండగా లైవ్లోనే తారక్ మీసం తిప్పి బావా అదరగొట్టేశావంటూ చెప్పడం సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఓ టీజర్ని చూసి ఇలాంటి రియాక్షన్ ఇవ్వడం ఎన్టీఆర్ మొదటిసారి కావచ్చు. అది కూడా బన్నీ సినిమాకి తారక్ ఇలాంటి రియాక్షన్ ఇవ్వడంతో అటు బన్నీ ఫ్యాన్స్, ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ వీడియో చూసి ఫుల్ ఖుషి అవుతూ సోషల్ మీడియాలో ఈ వీడియోని తెగ వైరల్ చేస్తున్నారు. ఇక పుష్ప టూ విషయానికి వస్తే సుమారు మూడు వందల యాభై కోట్ల బడ్జెట్తో ఈ మూవీ రూపొందుతోంది. ఈసారి పాన్ వరల్డ్ స్థాయిలో సినిమా రిలీజ్ని ప్లాన్ చేశారు. ఆగస్టు పదిహేనున గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానుంది.